రూప మాత్రం ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది. నేను ఇక్కడే ఉన్నానన్న విషయం రాజుకు తెలియాలి, అప్పుడే రాజు కాస్త కుదుట పడతారు, లేదంటే రాజు కంగారు పడతారు అనే విధంగా రూప అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ని ఆన్ చేయగానే రూప ఫోన్ చేస్తూ ఉంటుంది. అంతలో రాజు ఫోన్ చూసుకోగానే, నాన్న అమ్మాయి గారు ఫోన్ చేస్తున్నారు నాన్న, అయితే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడరా, అమ్మాయి గారు ఏం మాట్లాడతారో ఏంటో, ఎక్కడ ఉన్నారో, ఎక్కడికి పెద్దయ్య గారు తీసుకెళ్లారో నీతో చెప్తారు, త్వరగా నువ్వు మాట్లాడు నాన్న అని అప్పలనాయుడు అనగానే సరే నాన్న అని అంటూ వెంటనే కాల్ని లిఫ్ట్ చేసి, హలో అమ్మాయి గారు, రాజు అమ్మాయి గారు ఎక్కడ ఉన్నారు అమ్మాయి గారు, పెద్దయ్య గారు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు చెప్పండి అమ్మాయి గారు. రేణుక వాళ్ళ ఇంటికి వచ్చాం రాజు, రేణుకానే ఇంటికి తీసుకుని వచ్చింది రాజు అని అనగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతారు. ఏంటమ్మాయి గారు, అసలు మీరంటేనే పడదు రేణుక, అలాంటిది మిమ్మల్ని వాళ్ళింట్లో పెట్టుకోవడం ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు. ఏమో రాజు, నాకు కూడా ఏం తెలియట్లేదు, ఎందుకు నన్ను వాళ్ళ ఇంట్లో పెట్టుకుందో కూడా తెలియదు, కానీ ఇదిగో వాళ్ళింట్లోనే ఆశ్రయం ఇచ్చారు అని రూప చెప్పగానే, సరే అమ్మాయి గారు, మీరు మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు, ఈ ఊరును వదిలి వెళ్ళిపోయారేమో అని చాలా బాధపడిపోయాను, కానీ మీరు ఇక్కడే ఉన్నారన్న వార్త తెలిసాక నా మనసు కాస్త కుదుట పడింది. సరే రాజు, నేను నీతో రేపు ఆఫీస్కి వచ్చాక మాట్లాడుకుందాం, ఇప్పుడు నేనేం మాట్లాడలేను. సరే అమ్మాయి గారు, నేనుంటాను అని అంటూ కాల్ని కట్ చేయగానే, ఎలా అయ్యా ఎక్కడున్నారంట? అప్పుడు వెంటనే రాజు జరిగిందంతా కూడా చెప్పగానే, అమ్మయ్య ఈ ఊరును వదిలి మాత్రం వెళ్ళలేదు, అంతే చాలురా, ఆ భగవంతుడు మీ దయలో ఉన్నాడని అనిపిస్తుంది, నువ్వేం ఆలోచించకురా, ఎలాగైనా సరే ఏదో ఒకరోజు పెద్దయ్య గారు మీ ప్రేమను అంగీకరిస్తారు, నాకు ఆ నమ్మకం ఉందిరా అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి
వచ్చిన.
అక్కడి నుండి అప్పలనాయుడు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఇక రాజు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే అంతలో ముత్యాలు రూమ్లోకి వస్తుంది. వీడెంత బాధపడుతూ ఉన్నాడో అని ముత్యాలు అనుకుంటూ రూమ్లోకి రాగానే రాజు మాత్రం సంతోషంగా షర్ట్ మార్చుకోవడాన్ని చూసి ముత్యాలు షాక్ అయిపోతుంది. వీడేంటి ఇలా సంతోషంగా ఉన్నాడు, నా కొడుకు ఎంతో బాధపడతాడని అనుకున్నాను కదా, ఆ రూప వెళ్ళిపోతే వీడు బాధపడాలి కదా, మరి వీడెందుకు ఇంత సంతోషంగా ఉన్నాడు అంటే ఆ రూప ఈ ఊరిని వదిలి వెళ్ళిపోలేదా? అసలు ఆ రూప ఎక్కడికి వెళ్ళిపోయింది అనే విధంగా ముత్యాలు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి రేణుక ఫోన్ చేస్తుంది. ఈ రేణుక ఏంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే రాజుతో మాట్లాడకుండా రూమ్ నుండి బయటికి వస్తుంది. ఏంటి రేణుక ఇలా ఫోన్ చేశావు? హలో అత్తమ్మ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటి రేణుక అది? అప్పుడు వెంటనే రేణుక జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఏంటి నీ ఇంట్లో పెట్టుకున్నావా? ఎందుకు నువ్వు ఇలా చేశావు? అంటే అత్తమ్మ నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఎందుకు పెట్టుకున్నానంటే అనే విధంగా అంటూ తన ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఓ అవునా రేణుక, ఆ తర్వాత ఈ ఇంటి నుండి పంపించడం పక్కా, కానీ మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగాక ఆ తర్వాత ఈ ఇంటి నుండి పంపించేసేస్తానత్తమ్మా అనే విధంగా అనగానే సరే రేణుక అని అంటూ ముత్యాలు కాల్ని కట్ చేస్తుంది. ఇక రేణుక మాత్రం ఏదో ప్లాన్ని చేస్తుంది, కానీ మనకు చూపించరు. మరోవైపు సూర్యప్రతాప్ వస్తాడు. అమ్మ రూప, ఇదిగో అమ్మా ఈ చీర తీసుకో, ఈ చీర త్వరగా కట్టుకుని రా అమ్మా. ఎందుకు నాన్న ఇప్పుడు ఎటైనా టెంపుల్కి వెళ్తున్నామా? అదేం లేదమ్మా, ఈరోజు నీకు పెళ్లి చూపులమ్మా, పంతులు గారు కూడా ఈ ఈ ముహూర్తం బాగుందని చెప్పారు, ఈరోజు పెట్టుకోమని చెప్తే సడన్గా వచ్చి నీతో చెప్తున్నాను, వాళ్ళు కూడా వస్తున్నారంట, ఇక నువ్వేం మాట్లాడకుండా త్వరగా నువ్వు రెడీ అయి రామ్మా అని అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు మాత్రం రాజు ఆఫీస్కి వెళ్ళడం కోసం బయలుదేరతాడు. అమ్మాయి గారికి ఏమైంది? అమ్మాయి గారు ఫోన్ కూడా చేయట్లేదేంటి అనే విధంగా అనుకుంటూ వెంటనే రాజు ఫోన్ చేస్తాడు. హలో రాజు, చెప్పు రాజు, అమ్మాయి గారు ఆఫీస్కి వస్తున్నారా? లేదు రాజు, నేను ఆఫీస్కి రావట్లేదు, ఈరోజు నాకు నాన్నగారు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. ఏంటి అమ్మాయి గారు ఏం చెప్తున్నారు? పెద్దయ్య గారు మీకు పెళ్లి చూపులు ఏర్పాటు చేయడం ఏంటి? అవును రాజు, సడన్గా ఇందాకే వచ్చి చెప్పారు, నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదు రాజు, నాకు చాలా భయంగా ఉంది. అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను అని రాజు నచ్చ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం సుమ వస్తుంది. ఏంటమ్మా ఇంకా ఇలాగే ఉన్నావేంటి? బావగారు చూస్తే నిన్ను మళ్ళీ అపార్థం చేసుకుంటారు కదా అని విధంగా అంటూ వెంటనే రూపను రెడీ చేస్తూ ఉంటే అంతలో మందారం వస్తుంది. అమ్మాయి గారికి ఇలాంటి పరిస్థితి రావటం చాలా బాధగా ఉంది, కానీ మనమెవరం కూడా ఏమీ చేయలేకపోవటం ఇంకా చాలా బాధాకరంగా ఉంది. పాపం రాజన్న అమ్మాయి గారు తమ ప్రేమ కోసం ఎన్నో కష్టాలు పడుతున్నారు. పెద్దయ్య గారు ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏంటో అని అనుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక అంతలోనే పెళ్లి కొడుకు వాళ్ళు అందరూ వచ్చేస్తారు. ఇక సూర్యప్రతాప్ రండి అంటూ ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అంతలో రేణుక వస్తుంది. పెద్దయ్య గారు వచ్చేసారా? రండి రండి, ఎంతైనా మా అమ్మాయి గారిని మీరు పెళ్లి చేసుకోబోతున్నారు.
కాబట్టి మీరు కూడా మాకు బంధువుల్లాంటి వారే, లోపలికి వెళ్ళండి అని రేణుక అంటుంది. అమ్మా త్వరగా స్వీట్స్ రెడీ చేసావా? రెడీ చేశానే. ఇదిగోండి పెద్దయ్య, మీరు బయట నుంచి స్వీట్స్ ఏమీ తెప్పించుకోకండి అని విధంగా అంటూ వెంటనే స్వీట్స్ని అక్కడ పెడుతూ ఉంటే, ఇప్పుడు ఎందుకమ్మా రేణుక ఇవన్నీ? అయ్యో పెద్దయ్య, మీరు మాకు ఎంత చేశారు, మేము ఇది చేయడం చాలా తక్కువ పెద్దయ్య, మీరు కాదనకండి అని అంటూ స్వీట్స్ని అక్కడ పెడుతూ ఉంటే అసలు రేణుక ఇంత క్యూరియాసిటీ ఎందుకు చూపిస్తుందో అర్థం కావట్లేదు, కానీ దీని వెనుక ఏదో ఉందని మాత్రం తెలుస్తుంది అని రూపా మనసులో అనుకుంటూ బాధపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో అమ్మ సుమ, చెప్పండి బావగారు, రూపని తీసుకుని రమ్మా. అప్పుడు వెంటనే రేణుక సుమ ఇద్దరు కలిసి రూపను తీసుకొని వచ్చి కూర్చోబెడతారు. ఇక పెళ్లి కొడుకు అలా రూపని చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అంతలో పంతులు గారు వస్తారు. మీకు మా అమ్మాయి నచ్చినట్టేనా? మావయ్య గారు, మీ కూతుర్ని నేను బంగారంలా చూసుకుంటాను, అంతగా నచ్చింది అని విధంగా అనగానే సూర్యప్రతాప్ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే వరుసలు కలిపేశారంటే ఇక ముద్ద తినడమే ఆలస్యం ఉన్నట్టుంది అని భానుమతి అనగానే అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారి చేతిలో రూప జాతకం, ఇక అతని జాతకం, ఇద్దరి జాతకాలు కూడా పెట్టగానే ఇద్దరి జాతకాలు చూసి పెళ్లి ముహూర్తం ఎప్పుడు ఉందో చెప్పండి పంతులు గారు అని విధంగా అనగానే పంతులు గారు ఇద్దరి జాతకాలను చూస్తూ ఉంటారు. కానీ అమ్మాయి జాతకంలో దోషం ఉంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి పంతులు గారు ఏం చెప్తున్నారు అనే విధంగా అనగానే అవును, తనకు పిల్లలు పుట్టే యోగ్యత లేదు అనే విధంగా పంతులు గారు చెప్పగానే అందరూ షాకింగ్గా రూప వైపే చూస్తూ ఉంటారు. ఏంటి పంతులు గారు ఏం చెప్తున్నారు, నాకు పిల్లలు పుట్టే యోగ్యత లేదా, నాకు పిల్లలు పుట్టరా అని రూప కూడా అంటూ ఉంటుంది. అవునమ్మా, ఈ ఇద్దరి జాతకాల రీత్యా చూస్తే మాత్రం నీకు పిల్లలు పుట్టే యోగ్యత లేదని కనిపిస్తుంది అని విధంగా చెప్పగానే పెళ్లి కొడుకు కూడా నిలబడి అలానే రూపను చూస్తూ ఉంటాడు. ఇక సూర్యప్రతాప్ మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి పంతులు గారు సడన్గా ఇలాంటి ట్విస్ట్ ఇచ్చారు అని రేణుక అనుకుంటూ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా.